ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి టెంపో క్రియేట్ చేశారు Pawan కళ్యాణ్ గారు. సనాతన ధర్మం, ఆయన సనాతన దీక్ష తీసుకొని ఈ 10 నెలల్లో దాదాపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువగా ఆయన కాషాయ వస్త్రాల్లో కనిపించారు. ఎక్కువగా కాషాయ వస్త్రాల్లో దేశంలో ఉన్న ఏ సీఎంలు కనిపిస్తారు అంటే ముందు యోగి ఆదిత్యనాథ్ కనిపిస్తారు, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న Pawan కళ్యాణ్ కనిపించారని అందరూ చెప్పుకున్నారు. అయితే కాషాయం వేస్తే సరిపోతుందా? సనాతన ధర్మం దీక్షలు తీసుకుంటే సరిపోతుందా? సనాతన ధర్మాన్ని కాపాడడానికే నేను అవతరించానని చెప్తే సరిపోతుందా? అది ఆచరణలో కూడా కనిపించాలి అనేది చాలామంది చెప్తున్నమాట. ఇప్పుడు అదే మరొకసారి ఎందుకు గుర్తుకొచ్చిందంటే, ఇప్పుడు ఆలయాల ధ్వంసం, మొన్న కాశీనాయన క్షేత్రం ధ్వంసం కడప దగ్గర, ఇప్పుడు నిన్న తాజాగా విజయవాడలోని ఒక వినాయక ఆలయాన్ని కూల్చివేశారు. విజయవాడలో జీవీఆర్ నగర్లో ట్రెండ్ సెట్లో గేటెడ్ కమ్యూనిటీ సభ్యులు సొంతంగా నిర్మించుకుంటున్న వినాయక ఆలయాన్ని నగరపాలక సంస్థ అధికారులు వచ్చి జేసీబీతో కూల్చేశారు. ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వలేదు, వాళ్ళకి ఎలాంటి సమయం కూడా ఇవ్వలేదు, కనీసం నోటీసులు కూడా ఇవ్వలేదు. అయితే ఇక్కడ అంటే ఆ ట్రెండ్ సెట్లో ఒక్క దేవాలయం కూడా లేదు, కామన్ ఏరియాలో అందరికీ దేవాలయం కూడా లేదు కాబట్టి ఆమోదయోగ్యంగా అందరికీ ఉండాలని చెప్పి అందరూ కలిసి నిర్మించుకుంటున్నారు అది. అంతే తప్ప వాళ్ళేమి ఎక్కడ ఎవరి దగ్గర విరాళాలు తీసుకోలేదు, ఎక్కడ ఏ స్థలాన్ని అక్రమంగా వాళ్ళు స్వాధీనం చేసుకోలేదు, ఏమీ లేదు. అయితే సడన్గా వెళ్ళి మున్సిపల్ అధికారులు దీనికి అనుమతి లేదు అంటూ కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా జేసీబీతో వెళ్ళి నేరుగా వెళ్ళి కూల్చేయడం అంటే ఒక వినాయక అంటే ఇదే ఏ మసీదునో ఏ చర్చో ఇలా కడితే కూల్చేస్తారా? ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ చర్చిలు వస్తున్నాయి, ఎక్కడ పడితే అక్కడ చర్చిలు, వీధికో చర్చి, ఇంటికో చర్చు, ఒక ఇంటిని వాళ్ళు తీసుకొని చర్చిగా మారుస్తున్నారు. వాటి జోలికి వెళ్ళగలుగుతారా? హిందూ ఆలయాలంటే ఎందుకు అంత వివక్ష? హిందువుల మీద ఎందుకు అంత కక్ష? ఇప్పుడు మరి Pawan కళ్యాణ్ గారు ఇటువంటి దాని మీద ఎందుకు మాట్లాడరు అనేది హిందువుల ప్రశ్న ప్రధానంగా. ఇక్కడ దాదాపుగా గత ఏడాది మార్చిలో ఈ ఆలయానికి సంబంధించి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించారు. ఏడాదిగా పనులు జరుగుతూనే ఉన్నాయి. ఏడాదిగా పట్టించుకోని అధికారులు ఇప్పుడు సడన్ గా ఆ నిర్మాణం ఇంకా ఫైనల్ వచ్చేసి ఇంకా రేపో మాపో ప్రారంభోత్సవం ఆలయం అనుకునే టైంకి ఒకేసారి వచ్చి జేసీబీతో తెచ్చి గోడను కూల్చేసి వెళ్ళిపోయారు. దీని మీద ఇప్పుడు అనుమానాలు తావిస్తోంది. ప్రధానంగా అధికారులు కూడా దీని మీద పునరాలోచన చేయాలి, ప్రభుత్వం కూడా దీని మీద సీరియస్గా తీసుకోవాలని. హిందూ దేవాలయాలపై దాడులు కూటమి ప్రభుత్వంలో పెరిగిపోయాయి అని ఇప్పటికే చెబుతున్న నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఇదొకటి. అంటే వాళ్ళు ప్రధానంగా కామన్ ఏరియాలో ఆలయాన్ని ఆక్రమంగా నిర్మిస్తున్నారు అనేది తమకు ఫిర్యాదులు అందుతంతో కూల్చేశాము అనేది అధికారులు చెప్పిన వెర్షన్. కామన్ ఏరియాలో అది అక్కడ కూల్చి అది నిర్మాణం చేపట్టారు అన్నప్పుడు శంకుస్థాపన రోజునే అడ్డుకోవాలి, దానికి సంబంధించి డాక్యుమెంట్స్ తీసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఏడాది అయిపోయిన తర్వాత ఇక ఆలయం ప్రారంభం రేపో మాపో అన్న టైంలో ఇప్పుడు వచ్చి కూల్చివేయడం హిందూ ధర్మం మీద, హిందూ మతం మీద ఇది వివక్ష కాదా అనేది ఇప్పుడు పెద్ద చర్చ. మరి ఇటువంటి వాటి మీద ఎందుకు సనాతన ధర్మ పరిరక్షకుడుగా పేరు తెచ్చుకున్న Pawan కళ్యాణ్ గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనేది కూడా ఒక పెద్ద చర్చ.